దేశ అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రభుత్వ పాలకులకు మంచి ఆలోచనలు కలగాలని ప్రార్థిద్దామని అపర రామాంజనులు ఆధ్యాత్మిక ఆచార్యులు త్రిదండి చిన్న జీయర్ స్వామి పిలుపునిచ్చారు. వారి ప్రత్యక్ష నిర్వహణలో విశాఖలో శ్రీరామ పాదుక ఆరాధన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహిస్తున్న గీతా జయంతి వేడుకల్లో భాగంగా ఆదివారం భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. అనంతరం స్వామివారు భక్తులతో స్వయంగా శ్రీరామ పాదుక ఆరాధన పూజలు నిర్వహించారు. జిఆర్ స్వామివారు స్వయంగా భక్తులు అందరికీ శ్రీరామ పాదుకలు అందించారు. శ్రీరామ సహస్రనామాలతో పూజ చేయించారు. దేశం, రాష్ట్రం అభ్యున్నతి చెందడానికి మనవంతు బాధ్యతగా స్వామిని ప్రార్థించాలన్నారు. అంతకుముందు కోలాటాలు, భజనలు, వేద పారాయణంతో భారీ ఊరేగింపుగా జిఆర్ స్వామి ఆరాధ్య దైవమైన శ్రీరామ పెరుమాళ్ను ప్రవచన మండపంలోకి తీసుకొచ్చారు. కార్యక్రమంలో వికాస తరంగిణి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఎంఎస్ఎస్ఆర్ వర్మ, వారిజ వేద పాఠశాల అధ్యాపకులు ముడుంబై శ్రీకాంత్, సంతోష్ కుమార్ స్వామి, వారిజ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పుణ్యమశేషతః పృథివ్యాం ప్రథితో రాఘవ పాదుకా ప్రభావః అని దాంట్లో ఒక శ్లోకం అన్నమాట. పాదుకా సహస్రంలో భరతుడికి నా నమస్కారం అంటారు. ప్రథమోదాహరణాయ భక్తి భాజ. రామభక్తి కలిగినటువంటి మహనీయులు మనకి రామాయణంలో ఎంతో మంది ఉన్నారు. లక్ష్మణస్వామి ఆ రాముని విడిచిపెట్టి ఉండలేదు. బాల్యా ప్రభృతి సుస్నిగ్ధ అన్నట్టుగా తన అవతారం ప్రారంభం నుండి చివరి వరకు రాముని ఆయన.
ఈ నా సంపదలన్నీ నీవయ్యా, వీటిని సవ్యంగా పాలించగలిగే శక్తిని యుక్తిని ప్రసాదించవయ్యా అని ప్రార్థన చేద్దాం. ఏతద్ రాజ్యం
ఏతద్రాజ్యం
మమ భ్రాత్రా
మమ ప్రాప్త దత్తం
దత్తం సన్యాసవత్
సన్యాసవతు స్వయం
స్వయం యోగక్షేమవహే చ
యోగక్షేమమహి
ఇమే పాదుకే హేమభూషితే. పాదుకలను తీసుకుని రాముడికి మనం ప్రదక్షిణ చేస్తున్నట్టుగా ప్రదక్షిణ చేద్దాం అక్కడే.
స్వయం
సపాదుకే తే
సత్పాదుకే తే
భరత ప్రతాపవాన్
భరత ప్రతాపవాన్
స్వలంకృతే
స్వలంకృతే
సంపరిపూజ్య
సంపరిపూజ్య
ధర్మవిత్
ధర్మవిత్
ప్రదక్షిణం చైవ
ప్రదక్షిణం చైవ
చకార రాఘవం.
చాలు చాలు, సరిగ్గా సరిగ్గా పట్టుకో.
చకార తే చ ఉత్తమ
ఉత్తమ.